వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. డైలీగా వర్షాలు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇటువంటప్పుడు కోళ్ళు కోళ్ళని వదలడానికే కొంచెం భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ తడిసి వస్తే మళ్ళీ జబ్బులు, జలుబు అన్నీ వస్తూ ఉంటాయి కదా, గురక అన్నీను. ఇటువంటప్పుడు వదలడానికి చాలా అంటే చాలా భయంగా వదులుతాము కోడి పిల్లల్ని, కోళ్ళని. అందుకనేసి ముందుగా ఏ జబ్బులు రాకుండా ఉండడం కోసం నేను ముందుగానే వాటికి మెడిసిన్ అయితే ఇస్తాను అనమాట. చిన్నపిల్లలకి ఈ మెడిసిన్ స్టార్టింగ్ నుంచి ఇస్తాను. అది ఏంటంటే ఒక కప్లో వాటర్ అయితే తీసుకోవాలి. వారి వాటికి మామూలు నీళ్ళు పెట్టడం మానేసి డైలీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదే వాటర్ పెడితే ఆ రోగాల బారి నుంచి తప్పించుకోగలుగుతాయి అన్నమాట. అంటే వర్షాలు తడిసినా వర్షంకి తడిసినా కూడా ఏమీ అవ్వదు. ఏం చేయాలంటే వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం అంటే ఓ రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చండి, అంటే క్వాంటిటీని బట్టి. నేనైతే దీనికి ఒక స్పూన్ ఉంటుంది వేసాను, చిన్నపిల్లలకు కదా వేస్ట్ చేస్తాయి అనే ఉద్దేశంతో. పసుపును ఇంకా వెల్లుల్లిపాయ కొంచెం కచ్చాపచ్చా చితగ్గొట్టేసి అవి అందులో కొంచెం బాగా మిక్స్ అయినట్టు బాగా కలిపేసి వాటర్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇలా డైలీ పెట్టడం వలన బయటకు విడిచిపెట్టినా కూడా వర్షం తడిసినా కూడా ఏమీ అవ్వవు అనమాట. అందుకని నేను ముందు జాగ్రత్తగానే ఇప్పటి నుంచే చిన్న పిల్లలు ఉన్నప్పటి నుంచే ఈ వాటర్ అనేది పెడతాను అనమాట. ఈ పిల్లల్ని ఇంకా రెండు రోజుల్లో బయటకైతే అయితే విడిచిపెట్టేయాలి. ఇప్పుడు కూడా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అయితే ఈ గూడు నుంచి బయటకు విడిచిపెడతాను కదా. అటువంటప్పుడు వీటికి వాతావరణం అనేది మారుతూ ఉంటుంది. వాతావరణం నుంచి వచ్చే రోగాలను కూడా తట్టుకోగలగాలి కదా. అందుకని వాటర్ అనేది ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి పెడితే కొంచెం కొంచెంగా అలవాటు అవుద్ది అనేసి అలా పెడతాను అనమాట. ఇంకా బయటకు వదిలేక వాటర్ ఒకసారిగా పెడితే అవి తాగమన్నా తాగవు బయటికి వెళ్ళాక. అందుకే గూడులో ఉన్నప్పుడే అలవాటు చేయాలి.